హాయ్ అందరికీ. లాస్ట్ వీడియోలో వెయిట్ లాస్ గురించి మనం మాట్లాడుకున్నాం కదా. అయితే ఈ వెయిట్ లాస్ గురించి తెలుసుకునే దానికన్నా ఫస్ట్ ఇప్పుడు మనం ఒక స్కేల్ మీద మన వెయిట్ తగ్గితే మనం హ్యాపీ ఫీల్ అవుతాం కదా. ఎక్కువ మంది ఫోకస్ చేసేది ఏంటి, మనం ఎలానో వెయిట్ లాస్ అవ్వాలి, ఫ్యాట్ లాస్ అవ్వాలి. అసలు మనకి కొన్ని సిస్టమ్స్ని మనం బ్యాలెన్స్ చేసుకుంటూ వస్తే, మనం వాటిని హెల్తీగా ఉంచుకుంటే ఆటోమేటిక్గా వెయిట్ లాస్ అవ్వచ్చు. సిస్టమ్స్ అయితే ఈ సిస్టమ్స్ గురించి తెలుసుకునే ముందు ఫస్ట్ మన బాడీ ఒక మిషన్లా అన్నమాట. మనం ఏం చేసినా చేయకపోయినా మన మెదడు ఆలోచిస్తుంది, గుండె కొట్టుకుంటుంది, జీర్ణ వ్యవస్థ మనం తింటున్న ఫుడ్ జీర్ణం చేస్తూనే ఉంటుంది. సో ఇవన్నీ కూడా మనకి సిస్టమ్సే. సిస్టమ్ వచ్చి నర్వస్ సిస్టమ్, ఇదేనండి brain system. Second system cardiovascular system, అదేనండి సర్క్యులేటరీ సిస్టమ్. గుండె ఏం చేస్తుంది, రక్తాన్ని పంప్ చేస్తుంది అండ్ శరీరం అంతటికి రక్తాన్ని సరఫరా చేస్తుంది. సో మన హార్ట్ బాగుంటేనే కదా మనం బాగుండేది. థర్డ్ సిస్టమ్ వచ్చి రెస్పిరేటరీ సిస్టమ్, అదేనండి మన ఊపిరితిత్తులు, లంగ్స్. ఫోర్త్ సిస్టమ్ వచ్చి డైజెషన్ సిస్టమ్. ఇంకా ఫిఫ్త్ వన్ వచ్చి ఎండోక్రైన్ సిస్టమ్, అదేనండి హార్మోన్స్. మనకి ఆకలి, నిద్ర, మూడ్, గ్రోత్, ఇంకా చాలా హార్మోన్స్ని ఇది కంట్రోల్ చేస్తుంది. ఇది బాడీ message system. Sixth one వచ్చి బాడీ స్కెల్టల్ సిస్టమ్, అదేనండి మన బోన్స్. ఇంకా సెవెంత్ వన్ మస్కులర్ సిస్టమ్, అదేనండి కండరాలు. నెక్స్ట్ వన్ వచ్చి ఇంటెగ్యుమెంటరీ సిస్టమ్, అదేనండి మన చర్మం. నైన్త్ వన్ వచ్చి లింఫటిక్, అదేనండి ఇమ్యూన్ సిస్టమ్. ఇది మనకి బాడీకి ఆర్మీ లాంటిదన్నమాట. సో రకరకాల వైరస్లు, బ్యాక్టీరియాస్ నుండి మనకి శరీరాన్ని ఎప్పుడు రక్షిస్తుంది. 10th one వచ్చి urinary system, kidney system also, ఇది రక్తాన్ని ఫిల్టరింగ్ చేయడం. 11th one is reproductive system. ఈ సిస్టమ్స్కి వెయిట్ లాస్కి ఏంటి, ఇది ఎలా హెల్ప్ అవుతుంది అనేది తెలుసుకోవాలంటే నెక్స్ట్ వచ్చే వీడియోలో వీటి గురించి ఇంకా క్లియర్గా చెప్తాను. సో ఈలోగా ఈ కంటెంట్ మీకు నచ్చితే please like, share and subscribe. ఇంకా మీ సలహాలు సూచనలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you and సర్వేజన సుఖినో భవంతు.